శ్రీ గురుభ్యో నమః. గురుబ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సదాశివసమారంభం వ్యాసశంకరమధ్యమం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. నారాయణం నమస్కృత్యం నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. శ్రీ గురుభ్యో నమః. ఇప్పుడు నిన్న రెండో ఎపిసోడ్ చేసుకున్నాం. దాంట్లో ఎక్కడ ఆపుకున్నాం, కిరాతార్జునీయం రాసిన భారవిని గురించిన ఈ కథ లోకంలో ప్రచారం ఉంది. అంటే ఇవంతా నా విద్యాభ్యాసం గురించి చెప్పుకుంటూ వస్తున్నాను. ఇలా అందరికీ ఉంటున్నా ఇది శ్రద్ధగా విన్నట్లయితే ఏదో కొంచెం దొరుకుతుంది, ఇప్పుడు వాళ్ళకి అందరికీ ఉపయోగపడుతుందని నా ఉద్దేశం. అందుకోసం నేను చెప్తున్నాను, రాశాను, ఇప్పుడు వినిపిస్తున్నాను. యువకుడైన భారవి కవిత్వాన్ని గొప్పతనాన్ని మెచ్చుకుంటా అందరూ తెగపోగొడుతూ ఉంటే భారవి తండ్రి భారవి తండ్రి మాత్రం కొడుకు గురించి ఒక్క మెచ్చుకోలు మాట అనట్లేదు. దానితో భారవికి విపరీతమైన కోపం ముంచుకొచ్చింది. తండ్రి బుర్రల తండ్రి బుర్ర బద్దలు కొట్టేద్దామా అన్నంత ఆగ్రహం కలిగింది. అదే పని మీద ఓ రాత్రి ఓ పెద్ద బండరాయిని పట్టుకుని అటకెక్కి కూర్చున్నాడు. రాత్రిపూట తండ్రి గారి బుర్ర మీద దాన్ని గిరాడు వేసి తనని పొగడని తండ్రి గారి మీద తన కసి తీర్చుకోవాలి కసి కసి తీర్చుకోవాలి అని అనుకున్నాడు. సరే, రాత్రి అయింది. భారవి తల్లిదండ్రులు అక్కడికి చేరి మాట్లాడుకుంటూ ఉన్నారు. అతని కోసం చూస్తున్న భారవి చెవిని ఆ మాటలు పడుతున్నాయి. లోకమంతా మన భారవి కవిత్వాన్ని ఇంతలా మెచ్చుకుంటూ ఉంటే మీరేమిటండి వాడి గొప్పతనాన్ని గురించి ఒక్క మాట అనరు? వాడిని పొగిడితే మీ నోటి ముత్యాలు ఎలా రాలిపోతాయా అని నిష్ఠూరంగా పలికింది తల్లి. దానికి ఆయన, పిచ్చి ముఖమా, పెళ్ళాలని పెళ్ళాలని పెళ్ళాలవి ఎప్పుడు పిచ్చి ముఖాలే కదా హతవిధి. భారవి గొప్పతనం నాకు తెలియదుటే, వాడు ఎంత గొప్ప కవిత్వం రాస్తున్నాడో చూస్తున్నాను, వాడి గొప్పతనం చూసి ఎంతగా పొంగిపోతున్నానో నీకేం తెలుసు. అయితే మన బిడ్డని మనం పొగడకూడదు అని వాడికి అది వాడికి శ్రేయస్కరం కాదు. అందుచేత వాడిని పొగడడం లేదు, కానీ వాడంటే నాకు ఇష్టం లేక లేదు కా లేక కాదు కదా, లేక కాదు సుమి అన్నాడు. అంతే, తల్లిదండ్రులు ఎప్పుడు అపార్థం చేసుకోరాదు. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈ శ్లోకం అందరికీ తెలుసు, కానీ ఈ శ్లోకం ఎలా పుట్టింది, మొదట ఎవరు పలికారు, ఎందుకు పలికారు, దాని వెనుక ఉన్న కథ.
పూర్వం కౌత్సుడు అనే పేద పిల్లవాడిని విద్యాధరుడైన గురువుగారు తన ఆశ్రమానికి పిలుచుకు వచ్చి తనకు తెలిసిన అన్ని విద్యలు నేర్పాడు. ఒకసారి గురువుగారు పని మీద కొన్ని రోజులు బయటకు వెళ్ళాడు. గురువుగారు తిరిగి వచ్చేసరికి తిరిగి వచ్చే వరకు కౌత్సుడు ఆ ఆశ్రమాన్ని చక్కగా చూసుకున్నాడు. గురువుగారు తిరిగి వచ్చిన కొన్ని రోజులకు కౌత్సుడి చదువు పూర్తయింది. కౌత్సుడిని తీసుకెళ్ళడానికి తల్లిదండ్రులు వచ్చారు. కానీ కౌత్సుడు తాను గురువుగారి దగ్గరే ఉంటానని, ఇంటికి రానని ఖరాఖండిగా చెప్పి తల్లిదండ్రులను వెనక్కి పంపాడు. వాళ్ళు వెళ్ళిన తర్వాత గురువుగారు కారణం అడిగాడు. అప్పుడు కౌత్సుడు ఇలా చెప్పాడు, గురువుగారు, మీరు కొన్ని రోజుల క్రితం బయటికి వెళ్ళినప్పుడు వెళ్ళినప్పుడు మీ జాతకం చూశాను. మీరు సమీప భవిష్యత్తులో భయంకరమైన రోగంతో ఇబ్బంది పడతారు. అందుకే మిమ్మల్ని వదిలి వెళ్ళలేను అని చెప్పాడు. కొన్ని రోజులకు గురువుగారికి క్షయరోగం వచ్చింది. ఆ కాలంలో క్షయకు చికిత్స లేకపోవడంతో కాశీకి వెళ్ళి దాన ధర్మాలు పుణ్యకార్యాలు చేయాలని గురు శిష్యులు కాశీకి వెళ్ళారు. గురువుగారి రోగం చూసి కాశీ ప్రజలు వీళ్లను అసహించుకున్నారు. కానీ కౌత్సుడు గురువుగారికి సేవలు చేస్తూనే ఉన్నాడు. ఎంతోమంది గురువుగారిని వదిలి వెళ్ళమని సలహా ఇచ్చినప్పటికీ కౌత్సుడు మాత్రం గురువుగారిని వదలలేదు. కౌత్సుడి గురుభక్తికి మెచ్చిన త్రిమూర్తులు అతన్ని పరీక్షించాలనుకున్నారు. మొట్టమొదట మొదట బ్రహ్మ మారువేషంలో వెళ్ళి గురువు గురువుని వదిలేయమని సలహా ఇచ్చాడు. కౌత్సుడు బ్రహ్మ చెప్పిన మాటలు వినలేదు. మరలా విష్ణువు మారువేషంలో వచ్చి సలహా ఇచ్చినా కూడా కౌత్సుడు వినలేదు. చివరికి పరమేశ్వరుడు వచ్చినా వినలేదు. మెచ్చిన పరమేశ్వరుడు ఏదైనా సహాయం కావాలా అని అడిగాడు. మరెవరు గురువును వదిలేయమనే సలహా ఇవ్వడా ఇవ్వడానికి రాకుండా కాపలా కాయమన్నాడు. అతని గురుభక్తికి మెచ్చిన త్రిమూర్తులు ప్రత్యక్షమయ్యారు. కౌత్సుడికి మోక్షం ఇస్తాం అన్నారు. అప్పుడు కౌత్సుడు వారితో, నాకు మీ గురించి చెప్పి ఈ రోజు మీరు ప్రత్యక్షం కావడానికి కారణమైన నా గురువే నాకు బ్రహ్మ, నా గురువే నాకు విష్ణువు, నా గురువే నాకు మహేశ్వరుడు. మీరు సాక్షాత్కారం అవడానికి కారణమైన నా గురువే పరబ్రహ్మ అని అర్థం వచ్చేలా ఇలా శ్లోకం చెప్పాడు. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. తన గురువుగారికి మోక్షం ప్రసాదించమని వేడుకున్నాడు. గురుభక్తికి మెచ్చిన త్రిమూర్తులు గురువుగారికి మోక్షం ప్రసాదించారు. ఆనందంతో కౌత్సుడు తల్లిదండ్రులకు వెళ్ళి తల్లిదండ్రుల వద్ద తల్లిదండ్రుల వద్దకు వెళ్ళిపోయాడు. ఇది ఈ శ్లోకం అనుకున్న కథ.
కొన్ని ముఖ్య శ్లోకాల విలువలు, అర్థాలు అందరం మనం తెలుసుకోవాలి. మనం అందరం మన తర్వాత వాళ్ళకి కూడా తెలియజేయాలి. గురువుగారే త్రిమూర్తుల రూపంలో మనకు కనిపిస్తున్న దేవుడు. అందుకే ఆయనంటే మనకు భయం, భక్తి, వినయం, విధేయతలు ఉండాలి. ఇది చెప్పుకొస్తూ ఇప్పుడు చెప్తున్నాను. కొంచెం ఇక్కడ పుస్తకంలో లేనిది కూడా రెండు విషయాలు చెప్దాం అనుకున్నాను. ఇప్పుడు రోజుల్లోకి అప్పుడు రోజుల్లోకి తేడా ఏంటి అంటే అంత భక్తి నేను తర్వాత చెప్తాను, రాశాను కూడాను. ఇప్పటికప్పుడు తేడా ఏంటంటే గురువు గారు అంటే ఏదో మనకు కావాల్సిన సబ్జెక్ట్ చెప్పేసాం, శిష్యుడు అడగడం కాదు, గురువుకు తెలుసు నేను చెప్పాలి శిష్యుడికి. అలాగా మనకి అదృష్టం కొద్దిగా గురువు కూడా అలాంటి గురువులు దొరకడం కూడా లభ్యమైతే చాలా సంతోషం, పిల్లవాళ్ళు చాలా అభివృద్ధిలోకి వస్తారు అందరూ కూడా. లేకపోతే ఏమవుతుందంటే మనం చెప్పింది చెప్తూ ఉండడం, వాడు చేస్తూ ఉండడం, ఈ అతిగా మన పిల్లల్ని మనం ప్రేమిస్తూ ఉండే వాళ్ళకి ఏం పడడం చేయడం వల్ల మన పిల్లలు మనమే నష్టపోతున్నాం కానీ వాళ్ళు కాదు. మంచి గురువులు దొరికితే చాలా అదృష్టం. గురువు మీద భక్తి ఉండాలని చెప్తూ ఉంటుంది. ఆ పై విషయం చెప్పి పై విషయాలు తెలిసాయి. ఇప్పుడు నా విద్యాభ్యాసంలో కూడా గురు గురుభక్తి, శిష్య విధేయత అన్న విషయాలని పాయింట్ని మెయిన్గా పెట్టుకుని నాకు జరిగిన సంఘటన కొన్ని ఇక్కడ ముచ్చటిస్తున్నాను. దయతో పూర్తిగా చదవండి, పూర్తిగా వినండి. నా బాల్యంలో గుర్తు చేసుకుంటూ ఎంతో ఆనందము బాధ కలిగి నా అనుభవాలు చదివాక ఎవరికైనా వారి వారి కుటుంబ పరివారాన్ని కొంత మార్పుకు దోహదపడితే నాకెంతో సంతోషం కలిగిస్తుందని సవినయంగా మనవి చేసుకుంటూ ప్రస్తుత విషయంలోకి వస్తున్నాను. నేను చెప్పబోతున్న విషయాలు నా సమకాలీకులకు బాగా తెలిసి తెలిసినా బాగా తెలిసినా ప్రతి జీవి తన ప్రారబ్ధాలు అనే మూటతో ఈ లోకంలో అడుగు పెడతాడు. గత జన్మలో చేసిన మంచి చెడుల ఫలితాల ప్రయత్నంగా ప్రతి క్షణం అనుభవిస్తాడు. కానీ అయిష్ట ఫలితాలు వచ్చినప్పుడు తన అనుమానంతో తన పరివారాన్ని, భగవంతును, విరోధులను విరోధులను విరోధును దూషించడము ద్వేషించడము సహజమే కదా. అయితే అందరం తెలుసుకోవాల్సిన విషయం ఒకటి ఉంది. మన మనస్సే అన్ని ఫలితాలకి మూలం. మనసు చేసే సంకల్పాలకు ఏ రకమైన రుసుము ఫీజు అడగదు. అలాగే ఎప్పుడు నిద్రలో విశ్రాంతి కూడదు. ఈ చిన్న విషయం తెలుసుకుని ఆ మనసును నిగ్రహించుకోగలిగితే మనం కోరుకునే మనశ్శాంతి మనకు లభిస్తుంది అనడంలో ఎలాంటి సందేహం అక్కర్లేదు. సరే, నా విషయాలు ప్రస్తావిస్తున్నాం. నా ఐదో తరగతి పూర్తిగా అయ్యే వరకు సుమారు ఆరు సంవత్సరాలు వచ్చేదాకా ప్రాథమిక పాఠశాలలో కాలం సంతోషంగానే గడి సాగింది. మాకు అక్షరాభ్యాసం ఒక ప్రైవేట్ మాస్టర్తో చేయించి వారి చేత పెద్ద బాల శిక్షణ చెప్పించారు. అదే పునాది. ఒకటో తరగతి నుండి ఐదవ తరగతి వరకు అన్నిట్లోనూ నేనే ప్రథముడుగా ఉండేవాడిని. నా హై స్కూల్ స్టడీ తర్వాత ఆరో తరగతిలో ప్రవేశించ నా హై స్కూల్ స్టడీ కోసం ఆరో తరగతిలో ప్రవేశం కోసం పరీక్ష రాశాక ఉత్తీర్ణులు అయ్యాను. కాబట్టి నాకు ప్రవేశం జడ్పీ హై స్కూల్ మామిడికుదురులో దొరికింది. అప్పుడు ఫస్ట్ ఫామ్ అనేవారు దాన్ని.
అక్కడ కూడా త్రైమాసిక పరీక్షలు రాశాక నేను టాప్ నుండి మూడు లేక నాలుగో స్థానానికి పరిమితమైనప్పుడు ఎంతో కోపం, చిరాకు, తెలియని ఆవేశం, నాకంటే ఎక్కువ మార్కులు వచ్చిన వారి మీద కోపం, కసి. కానీ నేను పట్టుదలగా చదివినా కూడా నా మార్కుల సాధనలో అగ్రస్థానాన్ని చేరుకోలేకపోయాను. ఎందుకు? నా పరిస్థితి ఏమిటంటే, మా ఊర్లో ఉన్న బడిలో చదివిన వారిలో నేనే ప్రథముడుగా ప్రథముడుగా ఉండటంతో నాలో గర్వం పెరగసాగింది పెరగడం జరిగింది. ఇప్పుడు ఆ గర్వం కాస్త కోపంగా మారిందే కానీ పోటీపడి ఎక్కువ మార్కులు ఎలా సంపాదించాలో తెలుసుకోలేకపోయాను. కొంతకాలానికి అంటే నేను ఎనిమిదవ తరగతిలోకి అంటే థర్డ్ ఫారంలోకి వచ్చాక ఒక సంఘటన జరిగింది. అదేమిటంటే, ఇద్దరు కుర్రాళ్ళు మా క్లాసులోకి కొత్తగా జాయిన్ అయ్యారు. వాళ్ళ పేర్లు పైడికొండల వెంకటేశ్వర్లు, పొడగరి కొంచెం ఎస్ఐ గారి తమ్ముడు, పోతుల సూర్యనారాయణ కొంచెం పొట్టి సబ్ పోస్ట్ మాస్టర్ మగ్గారు అబ్బాయి. పొడుగబ్బాయికి బెంచీలో సీట్ ఇచ్చారు. కానీ సూర్యనారాయణని ఎవ్వరూ సీటు ఇవ్వతే సూర్యనారాయణకి ఎవ్వరూ సీటు ఇవ్వకపోతే చివరిలో నేనే నా పక్కనే సీట్ ఇచ్చాను. ఆ తర్వాత జరిగిన పరీక్షల్లో ఈ సూర్యనారాయణకి అన్ని సబ్జెక్ట్స్లోనూ ప్రథమ స్థానం రావడంతో అందరూ అతన్ని తమ వద్ద కూర్చోమంటూ అడిగినా నన్ను విడిచిపెట్టలేదు. నా దగ్గరే కూర్చున్నాడు. మెల్లమెల్లగా మేము మంచి స్నేహితులం అయిపోయాం. డ్రిల్ పీరియడ్లో నేను అతనికి బాల్ బ్యాడ్మింటన్ నేర్పేవాడిని. ఒకరోజు నాతో, ఉపాధ్యాయుల నీ దగ్గర గ్రామర్ బుక్ ఉందా అని అడిగితే లేదు అని చెప్పాను. రేపు బహుశా మూడు రూపాయలు డబ్బు తెస్తే మనం మున్నీరు షాప్లో ఆ పుస్తకం కొందాం, అందులో అన్ని విషయాలు ఉంటాయన్నాడు. సరే అని మర్నాడు మా నాన్నగారిని అడిగి డబ్బులు స్కూల్కి తీసుకువెళ్ళాను. లంచ్ టైంలో మేము బుక్ షాప్కి వెళ్ళి ఆ పుస్తకం జీవి రమణయ్య గ్రామర్ కొన్న పుస్తకం కొన్నాను. ఆ సూర్యనారాయణే నా గురువు. కొంచెం కొంచెం చెప్పసాగాడు. అది చదువుతుంటే నా కుతూహలం పట్టుదల పెరిగి సమ్మర్ వెకేషన్లో అంతులే అందులోని ఎక్సర్సైజెస్ అన్నీ కొన్ని తప్ప అన్నీ మిగిలినవన్నీ పూర్తి చేసి తెగ సంబరపడిపోయాను. కొన్ని అసంపూర్తిగా మిగిలిన వాటిని గురించి మా ఊళ్ళో నాకంటే పై క్లాసుల్లో ఉన్న వారిని అడిగిన జవాబు రాకపోతే చివరికి ఆ సూర్యనారాయణ వాళ్ళ ఇంటికి వెళ్ళి సండే రమ్మంటే వెళ్ళి చాలా విషయాలు తెలుసుకున్నాను. మేము ఫిఫ్త్ ఫామ్ అంటే టెన్త్ క్లాసులోకి వచ్చాక నా మిత్రుడు సూర్యనారాయణ వాళ్ళ నాన్నగారికి ట్రాన్స్ఫర్ అయ్యి అమలాపురం వెళ్ళిపోయాడు. అది నాకెంతో బాధ కలిగించింది. అయినా మా స్నేహం ఎన్నటికీ విడదీయరానిది.
సూర్యనారాయణ నా స్నేహితుడే కాదు, నా గురువుగా నా మనసులో నిలిచిపోయాడు. అతని వద్ద నేర్చుకుని స్వయం కృషితో చాలా పట్టుదల పట్టు సాధించి ఇంగ్లీష్లో సెంటెన్సెస్ గ్రామ్ గ్రామటికల్లీ కరెక్ట్గా వ్రాయడం మొదలుపెట్టేశాను. నేను ఎస్ఎస్ఎల్సీలోకి అడుగుపెట్టాక మాకు ఇంగ్లీషు సోషల్ స్టడీస్కి పాఠాలు శ్రీ నయనాల గోపాలరావు గారు చెప్పేవారు. ఆయన అంటే అందరికీ భయమే. ఆయన మొదటి రోజు ఇంగ్లీషు క్లాస్ తీసుకోవడానికి వచ్చి మొత్తం క్లాస్ అంతా చూసి నన్ను ఆఖరి బెంచ్లో చూసి పిలిచి ఫ్రంట్ బెంచ్లో ఫ్రంట్ బెంచ్లో కూర్చోమన్నారు. అప్పుడు ఒక్కొక్కరిని మొదటి పాఠం పుస్తకంలో చూసి చదవమని ఆజ్ఞాపించారు. ఆఖరికి నా వంతు రావడంతో నేను ప్రారంభించాను. ఆయన నన్ను ఆపమనలేదు, మొత్తం చదివాను. వెంటనే ఆయన నాతో ఇంగ్లీషు సోషల్ స్టడీ సోషల్ క్లాసెస్లో ఫ్రంట్ బెంచ్లో కూర్చుని పాఠాలు చదవాలని ఆర్డర్ వేశారు నాకు. సరే అనక తప్పదు కదా. క్లాస్ అయిపోయాక నన్ను తనతో పాటు రమ్మని, నీ వద్ద ఇంగ్లీష్ డిక్షనరీ ఉందా అని అడిగారు. లేదన్నాను. రేపు డబ్బులు తెచ్చుకుని రమ్మన్నారు రమ్మన్నారు. అలాగే మొన్నాడు డబ్బులు తెచ్చానని చెప్పడం, ఆయన మున్నీరు షాప్లో వెళ్ళి లిప్కో డిక్షనరీ కొనుక్కోమని చెప్పడం, నేను ఆ ప్రకారమే కొనడం జర జరగడమే కాదు, రాత్రి ఇంటికి వెళ్ళాక భోజనం చేసి చిన్న దీపముడ్డి అంటే కోడిగుడ్లు లేపమని వాళ్ళం పెట్టుకుని చూస్తుంటే నా ఆనందానికి అవధులు లేవు. వేసవి సెలవు దినాలు ఆ డిక్షనరీ చదివి నేను సొంతంగా ఇంగ్లీష్ సెంటెన్సెస్ రాసేవాడిని. కొంతకాలానికి గ్రామరు డిక్షనరీ సహాయంతో తప్పు లేకుండా స్టోరీ లాంటిది పారాగ్రాఫ్ లాంటి రాయడంతో నాలో మనోధైర్యం వచ్చింది. అలాంటి గురువులకు సదా విధేయుణ్ణి. ఇదొక మార్గాన్ని చూపితే నేను మా నాన్నగారి వద్ద సంగీతం నేర్చుకోవడానికి పునాది ఎలా పడిందో చెప్తాను. నేను ఇది తర్వాత ఎపిసోడ్లో చెప్పుకుందాం, విందాం. స్వస్తి.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.